Hello all, welcome to Prasanthi patasala. నేను ఈరోజు కారం అన్నం అయితే చేస్తున్నాను. నైట్ అన్నం మిగిలిపోతే లెఫ్ట్ ఓవర్ రైస్ని ఈ విధంగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నోటికి ఏదైనా కారం కారంగా తినాలనుకున్నప్పుడు కూడా ఈ రైస్ని అయితే చేసేసుకోవచ్చు. కూరగాయలు లేనప్పుడు కూడా ఇట్లా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీలో ఎంతమంది తిన్నారో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కొద్దిగా కరివేపాకు, పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేయండి. అవి ఫ్రై అయిన తర్వాత చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. తర్వాత ఒక చిన్న టీ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం మిగిలి ఉన్న అన్నాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇష్టమైతే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు ఈరోజు. Subscribe. Thank you for watching. Bye bye.